రసాయనాల సాగులో అధిక మొత్తంలో యూరియా వినియోగించాల్సి వస్తుంది. మార్కెట్లో దొరికే ఎరువులపై ఆధారపడటం వల్ల నేల ఆరోగ్యం క్షీణిస్తుంది. తద్వారా భూమిలో ఉండే సూక్ష్మజీవులు అంతరించిపోతున్నాయి. మొక్కలకు సరైన పోషకాలు అందడం లేదు. రోగ నిరోధక శక్తి తగ్గడంతో పంటలను చీడపీడలు పట్టి పీడిస్తున్నాయి. వీటిని నివారించేందుకు రైతులు అధిక మొత్తంలో పురుగు మందులకు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ క్రమంలో రైతులు సేద్యంలో సత్ఫలితాలను సాధించాలంటే సేంద్రియ విధానంను అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని శాస్త్రవేత్త సూచిస్తున్నారు. పెట్టుబడులు తగ్గడంతో పాటు దీర్ఘకాలంలో రైతులు అధిక దిగుబడులను పొందవచ్చన్నారు. అదేవిధంగా పంట మార్పిడి పద్ధతులను పాటించాలని సూచిస్తున్నారు.
రైతులు ఏంటంటే పెట్టుబడి బాగా పెరిగిపోవడం వల్ల రైతులకు వచ్చే లాభం బాగా తగ్గిపోతుంది. సో ఏ పంట చూసుకున్నా కానీ మనం ఏంటంటే పెట్టుబడి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో దీంట్లో దీనికి ఒక మంచి పరిష్కారం ఏంటంటే సేంద్రియ సాగు పద్ధతులు, సేంద్రియ వ్యవసాయం. సో ఈ సేంద్రియ వ్యవసాయంలో ముఖ్యంగా ఏంటంటే మనం ఈ సేంద్రియ ఎరువులను బాగా వాడతాం. అంటే ఈ పచ్చి రొట్టె రూపంలో కానీ, అంటే మనం వరికైతే జీలుగు జనుము రూపంలో వర్షాకాలం పంటకు మొదలు వేసుకొని భూమిలో కలియరునుతాము. లేదంటే మనము ఈ పశువుల పేడ రూపంలో కానీ, కోళ్ళ పెంట రూపంలో కానీ, గొర్రె మంద పెట్టించడం వల్ల కానీ, తర్వాత చెరువు మట్టి తోలడం కానీ, ఈ విధంగా సేంద్రియ ఎరువులు వాడడం వల్ల ఏమవుతుందంటే మొక్కలో ఈ పురుగులను తెగులను తట్టుకునే శక్తి వస్తుంది. ఇమ్యూనిటీ అనేది, రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఈ సేంద్రియ సాగులో మనకు వచ్చే పురుగులు కానీ తెగులు కూడా తక్కువగా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ మనం మామూలుగా రసాయనిక ఎరువుల సాగులో ఏం చేస్తున్నామంటే అధిక పాల యూరియా మోతాదు బాగా వాడుతున్నాం రైతులు. దానివల్ల ఏంటంటే ఎక్కువగా పురుగులు తెగులు వస్తుంది. దాన్ని మళ్ళీ నిరోధించడానికి, నియంత్రించడానికి మార్కెట్లో దొరికే పురుగు మందులపైన కూడా రైతులు బాగా ఖర్చు చేయాల్సి వస్తుంది. సో సేంద్రియ పద్ధతిలో మొదటగా మనకు కొంచెం దిగుబడులు తక్కువ వచ్చినా కానీ కొన్ని సంవత్సరాల తర్వాత స్టెబిలైజ్ అవుతాయి, ఈల్డ్స్ అనేవి స్టెబిలైజ్ అవుతాయి. తర్వాత తర్వాత మనం ముఖ్యంగా నేల ఆరోగ్యం అనేది బాగుంటుంది సేంద్రియ. ఇప్పుడు మనం ఎక్కువగా మార్కెట్లో దొరికే ఎరువులపైన ఆధారపడితే ఏమవుతుందంటే నేల ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే భూమిలో ఉండే మైక్రో ఆర్గానిజం సూక్ష్మజీవులు అనేవి ఉండవు. మనం ఎన్ని ఎరువులు వేసినా కానీ ఆ ఎరువులు కూడా మొక్కకు అందకుండా తయారవుతుంది. ఎప్పుడైతే భూమి నేల ఆరోగ్యం బాగుంటే, సూక్ష్మజీవులు బాగా పాపులేషన్ బాగా ఉంటేనే అప్పుడు మనం వేసిన ఎరువులు మొక్కలు తీసుకోగలుగుతుంది, పంట కూడా బాగా వస్తుంది. సో ఖచ్చితంగా సేంద్రియ వ్యవసాయం కానీ, న్యాచురల్ ఫార్మింగ్ కానీ నేల ఆరోగ్యం దృష్ట్యా రైతులు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఖచ్చితంగా కూడా ఈ పంట మార్పిడి అనే పద్ధతి రైతులు అవలంబించాలి. చాలా చోట్ల ఏం చేస్తున్నారంటే మిర్చి సాగు చేసిన పంటలు మిర్చి చేస్తున్నారు. తర్వాత జనరల్గా ఏంటంటే ఈ ధాన్య పంటలు అంటే వరి, మొక్కజొన్న కానీ, సజ్జ కానీ, జొన్న కానీ ఇటువంటి పంటలను ఏంటంటే అపరాలు కానీ నూనె గింజల పంటలతో పంట మార్పిడి చేయాలి. అపరాలు అంటే ఇప్పుడు కంది కానీ, పెసర కానీ, మినుము కానీ, శనగ కానీ, అలసంద కానీ ఇటువంటి పంటలు, లేదంటే నూనె గింజల పంటలు అంటే వేరుశనగ కానీ, ఆవాలు కానీ, ఆముదం కానీ ఇటువంటి పంటలతో పంట మార్పిడి చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పప్పు దినుసుల పంటలకి నూనె గింజల పంటల వేర్ల వేర్లలో రైజోబియం బ్యాక్టీరియా ఉంటుంది. అదేంటంటే గాలిలో ఉండే నత్రజనిని భూమిలో స్థిరీకరింపజేస్తుంది. అంటే భూమిలో నత్రజని శాతాన్ని పెంచుతుంది. అంటే మనం పంటలకు వేసుకునే యూరియా తగ్గించినా సరిపోతుంది. సో ఈ విధంగా మనం పంట మార్పిడి చేయడం వల్ల మనకు భూమి యొక్క సారం పెరగడమే కాకుండా ఈ పంటకు ఆశించే పురుగులు తెగుళ్ళు కూడా క్రమేణా తగ్గుతూ ఉంటాయి. తర్వాత రైతు రైతుకి ఈ పురుగు మందులు తెగుళ్ళ మందుల పైన పెట్టే ఖర్చు కూడా తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మనకి మున్ముందు కూడా ఆగస్టులో కూడా మంచి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ద్వారా తెలిసింది, సమాచారం అందింది. సో దాని మూలంగా ఇప్పటి నుంచే మనము ఏ పంట తీసుకున్నా కానీ మొక్కజొన్న కానీ కంది కానీ తర్వాత పత్తి కానీ దీంట్లో ఏంటంటే రిడ్జెస్ అండ్ ఫర్రోస్ బోదెలు సాలు పద్ధతి చేసుకోవాలంటే ఈ రెండు సాళ్ళ మధ్యన ఉన్న మధ్య ఉన్న ప్రదేశాన్ని మనం సాలుగా చేసుకోవాలి. కాలువలాగా చేసుకున్నట్టయితే ఈ మట్టినంతా కూడా ఈ మొక్క సాళ్ళలో ఉన్న మొక్కల పైన ఎగదోసినట్టయితే మొక్క గట్టిగా ఉంటుంది. తర్వాత వర్షం పడ్డప్పుడు కూడా ఈ వర్షపు నీరు అనేది ఈ కాలువల్లోనే ఆగిపోయి బయటికి వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా ఈ రైతులు ఈ నెలలో ఏంటంటే అన్ని పంటల్లో ముఖ్యంగా పత్తి కానీ మొక్కజొన్న కానీ ఈ పంటల్లో ఈ బోదెలు సాళ్ళ పద్ధతి చేసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే ఈ పడిన వర్షం లేదంటే వరద ద్వారా వచ్చిన నీరంతా కూడా ఈ కాలువల ద్వారా బయటికి పోవడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా ఏంటంటే ఈ నిల్వ నీటి యొక్క ప్రభావము ఈ పంట పైన తగ్గించుకోగలుగుతాం.